హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి. ఈరోజు మన ఛానల్లో నేనైతే స్పైసీ చికెన్ కర్రీ విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారో అలా చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర మెంతులు వేసుకున్నానండి. ఒక మీడియం సైజు ఆనియన్ చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. 5 లేదా 6 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుందామండి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. గార్లిక్ పేస్ట్ వేసుకోవడం వలన చికెన్ అయితే మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అల్లం ప్లేస్లో గార్లిక్ పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఆ! ఆ!
దీని అంతటిని కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ కేజీ చికెన్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను.
ఓ.
అదైతే ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. దీని అంతటిని కూడా పసుపు, ఆయిల్ ఇదంతా పట్టేంత వరకు ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పును వేసుకుందాము. ఉప్పు వేసుకోవడం వలన ముక్కలు అనేది సాఫ్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి టేస్టీగా. ఉప్పు పట్టుకొని ఉప్పు వేసిన తర్వాత దీని అంతటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4 నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాం లో ఫ్లేమ్లో. చూడండి, ఇట్లా వాటర్ వచ్చేస్తుంది కదా. ఆ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీనిపైన మనం తినగలిగినంత కారాన్ని వేసుకుందాము. నాన్ వెజ్ కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. నేను తినగలిగినంత నేను వేసుకుంటున్నాను. 3 స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నానండి. ముక్కలకి కారం బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం విలేజ్ స్టైల్లో చికెన్ చేస్తున్నాం కాబట్టి కావలసినంత వాటర్ పోసేసుకుందాము. ఇలా వాటర్ పోసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి. తర్వాత చికెన్ మసాలా కొంచెం, గరం మసాలా కొంచెం యాడ్ చేసుకొని దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అట్లా ఉడికించుకుందామండి లో ఫ్లేమ్లో. 2-3 మినిట్స్ ఉడికిన తర్వాత మనకి ఇలా ఆయిల్ పైన తేలుతుంది కదా, 90% కుక్ అయిందండి కూర అయితే. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా చల్లుకుంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. విలేజ్లలో ఎక్కువ ఇలానే చేస్తుంటారు. మా అమ్మ అయితే ఇలానే చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Okay, bye.